Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఏంటి స్వీట్ షాప్లో లాగా పేరు చేశాను అనుకుంటున్నారా? అవునండి, తా చాలా తక్కువ కాస్ట్లో కిలో కిలోలు నెయ్యి ఏం పట్టకుండా జస్ట్ నాలుగు టేబుల్ స్పూన్లతో ఇలా ఇంట్లోనే డ్రై ఫ్రూట్ లడ్డూని చాలా ఈజీగా అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. కానీ ఇంతకంటే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మా పిల్లల వ్లాగ్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం షిన్ని మినీ ఛానల్లో అయితే ఉన్నాయి వాళ్ళ వ్లాగ్స్ అయితే వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. చూడండి, అచ్చం స్వీట్ షాప్లో ఉండేలాగే చాలా మెత్తగా ఇలా అంటే ఇలా విరిగిపోయేలాగా చాలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఏంటి వెయిట్ చాలా ఉంది అనుకుంటున్నారా? మరి అర కేజీ దాకా ఉంటాయి, మరి బరువు ఉండవా అబ్బా. ఇప్పుడు మనము ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పుచ్చ విత్తనాలు, టూ టేబుల్ స్పూన్స్ వరకు గుమ్మడి విత్తనాలు, టూ టేబుల్ స్పూన్స్ వరకు సన్ఫ్లవర్ విత్తనాలు, ఈ మూడు తీసుకొని పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇరవై బాదాము, ఇరవై క్యా ఇరవై వరకు జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం బాదం పప్పుని పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్ చేసుకోవాల్సి వస్తుంది. డీప్ ఫ్రై చేయకుండానే మనము జీడిపప్పు బాదం పప్పు తక్కువ నూనె వాడుతున్నాం, తక్కువ నెయ్యి వాడుతున్నాం కాబట్టి ఇట్లాగా జీడిపప్పు బాదం పప్పుని స్లైసర్లో వేసి చాప్ చేసుకున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఖర్జూరాన్ని కూడా తీసుకున్నాను. ఇలా అంటే మెత్తగా అవ్వాలన్నమాట ఖర్జూరా వచ్చేసరికి. ఇలా తీసుకున్న ఖర్జూరాన్ని సీడ్స్ తీసేసి మిక్సీలో అయితే పట్టుకోవాలి. లైట్గా మిక్సీ ఒకసారి అట్లా పట్టుకొని అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. లెక్క పెట్టుకోండి, ఒకటో టేబుల్ టేబుల్ స్పూన్ అనమాట. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా మళ్ళీ పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇలా చేతికి పట్టుకుంటే మరీ గట్టిగా ఉండకూడదు, అంటుకోకుండా రావాలన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత మనము స్టవ్ అయితే వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేశాను. కడాయి పెట్టుకొని అందులో మనము ఫస్ట్ గసగసాలు ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఊరికనే ఫ్రై అయిపోతాయి. అలా కళ్ళు మూసి తెరిచేలోపు ఇలా దోరగా వేయించేసుకున్నాను. మనం ముందుగా మొత్తం చాప్ చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చ విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, సన్ఫ్లవర్ విత్తనాలు, ఈ ఐదు తీసుకొని మళ్ళీ వీటిని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనం తీసుకున్న ఇరవై జీడిపప్పు, ఇరవై బాదం పప్పులు, ఒక నాలుగు బాదం పప్పులు, ఒక నాలుగు జీడిపప్పులు పక్కన పెట్టుకోండి, మళ్ళీ యూస్ చేసుకుందాం చెప్తాను. ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఎప్పుడు మన డ్రై రోస్ట్ అయిన తరువాత యాడ్ చేసుకోండి. నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలని అయితే ఏం లేదు, అవి ఫ్రై అవ్వాలి అంతే. కొంచెం రుచికి సరిపడా ఉంటే సరిపోతుంది అబ్బా, మరీ నూనెలోనే నెయ్యిలోనే ఫ్రై చేయాలంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అయ్యే పని కాదు కదా. తర్వాత ఈ డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత one and half tablespoon వేసుకున్న తర్వాత ఇందులోనే మనము ఒక హాఫ్ కప్ వరకు నువ్వులు యాడ్ చేశాను. అంటే రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి కొబ్బరి పౌడర్ని అయితే యాడ్ చేశాను. కొబ్బరి ఎందుకు యాడ్ చేశాను అంటే కొబ్బరిలో ఉన్న నూనె వచ్చి మనకి నెయ్యి తక్కువ పట్టే అవకాశం ఉంటుంది, హెల్దీ కూడా కదా కాబట్టి. కొబ్బరి పౌడర్ ఎవరికి ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఫ్రెష్గా తురిమిన కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఒక నాలుగు చుక్కలు నెయ్యి అయితే వేసుకొని ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మళ్ళీ ఎండు ఎండు ద్రాక్ష అంటే కిస్మిస్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి మొత్తం మళ్ళీ ఖర్జూరాలోనో మళ్ళీ డ్రై ఫ్రూట్స్లోనో తీసుకుంటే ఇవి వేరేగా ఫ్రై అవ్వవు. మామూలుగా వైట్ కిస్మిస్ అయితే ఫ్రై అవుతాయి, కానీ బ్లాక్ కిస్మిస్ అసలు అవ్వవు అనమాట, రాయిలాగా గట్టిగా ఉండిపోతాయి. తర్వాత వాటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక ప్రాసెస్ ఉంది, చూపిస్తాను. ఇప్పుడు మనము ఖర్జూరా పేస్ట్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా కడాయిలో వేసి అలా పై పైన అలా ఫ్రై చేసినట్టు కొంచెం అలా ఫ్రై చేసుకొని సెగ తగిలితే సరిపోతుంది. దాన్ని కూడా తెచ్చేసి ఈ డ్రై ఫ్రూట్స్ మిక్సర్లో వేసేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక నాలుగు జీడిపప్పు, నాలుగు బాదం పప్పు పక్కన పెట్టేసాం కదా, వాటితో పాటు ఈ కిస్మిస్ని కూడా వేసి మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది కూడా ఈ మిశ్రమం లాగా తయారవుతుంది. ఈ మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని బాగా చేతికి నూనె నెయ్యి ఏం అద్దుకోవాల్సిన పని లేదు. మనం ఆల్రెడీ ఆ ప్రాసెస్లో మనం ఎంతైతే నెయ్యి వేసామో అదే సరిపోతుంది. ఏం అద్దుకోవద్దు, డైరెక్ట్గా చేయి పెట్టేసి ఇలా అన్నం కలిపినట్టు మొత్తం కలిపేసేయండి. గట్టిగా గట్టిగా పిసికినట్టు ఇలా కలుపుకుంటూ ఉంటే అందులో నుంచి నూనె నెయ్యి మొత్తం బయటికి రావాలన్నమాట. అంత గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, ఊరికనే వచ్చేస్తుంది. వీడియో ఏమన్నా ఫాస్ట్ ఫార్వర్డ్, నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టాను, వీడియో చాలా టైం పడుతుందని చెప్పేసి. మీకు ఏమన్నా అర్థం అవ్వకపోతే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ విధంగా మనము చేత్తో బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా ముద్దలాగా తయారవుతుంది. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, బైట్స్ లాగా కావాలంటే బైట్స్, ఉండల్లాగా కావాలంటే ఉండల్లాగా చేసుకోవాలి. మరి గసగసాలు ఎప్పుడు వేసావక్క అని అడగచ్చు. గసగసాలు వేయలేదు, పక్కన పెట్టాను. ఇప్పుడు మనం ఉండ అయితే చేసుకుంటున్నాం కదా, ఉండ చేసుకొని దాని దాన్ని పైన మనం అలా అద్దుకోవాలన్నమాట, అంతవరకే. లేదు నా పైన ఊడిపోతాయేమో రాలిపోతాయేమో అనుకుంటే మనం మళ్ళీ అందులోనే వేసి మళ్ళీ రోల్ చేసుకోవాలన్నమాట. అలా ప్లేట్లో ఒకసారి మనం చేసుకున్న రోల్ని ఇట్లా రోల్ చేసేస్తే మన డ్రై ఫ్రూట్ లడ్డు అయిపోయినట్టే. Sugar free dry fruit laddu అనమాట ఇది. అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉందో అలా ఉంది కదా. ఇది వచ్చేసరికి కరెక్ట్గా హాఫ్ కేజీ అయిందనమాట. హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఉండలు వచ్చేసరికి ఉంటాయి ఒక పన్నెండు దాకా, పన్నెండు పదమూడో ఉండొచ్చు. నేను చేసుకునే సైజ్ని బట్టి ఉంటాయి అన్నమాట. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది. నేనేమన్నా ఎక్కువ నూనె యాడ్ చేశానా, ఎక్కువ నెయ్యి యాడ్ చేశానా? లేదు కదా. ఫోర్ టేబుల్ స్పూన్స్లో ఇంకా మన లెక్క ప్రకారం అయితే ఇంకా నెయ్యి మిగిలే ఉంది. కొబ్బరి వేసాం కాబట్టి మనకు అంత నెయ్యి పట్టదు. కొబ్బరి వద్దు అనుకున్నా కానీ అంత నెయ్యి ఏం పట్టదు అనమాట. చాలా తక్కువ రేట్లో రిచ్ ఫుడ్ తినడం అంటే ఇదే మరి. సో చూసేసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe. Please మా చిన్ని మినీ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.